నిన్న ఏపీలో ఉన్న చాలామంది పోలీసులకు బీపీ మస్తు పెంచారు కదా కొంతమంది సీతోగాళ్ళు. ఈమెయిళ్లకు స్పామ్ మెయిల్స్ పంపి కోర్టులను, వకీళ్లను, పోలీసులను అయ్యో ఫుల్ పరేషాన్ చేసేస్తారు మొత్తం. ఒకటి కాదు రెండు కాదు, ఏపీలో ఉన్న సగం కోర్టులల్లా బాంబులు పెట్టినాం మేము అని భయపట్టట్టు వేసి అందరినీ పరుగో పరుగా నురికిచ్చి టైంపాస్ చేసిర్రు ఆ తట్టుమర్ర తాసిడిగాళ్ళు.
ఈ స్పామర్ ఎవడో గానీ మంచి గేమర్ ఉన్నాడు కదా, పోలీసు వాళ్ళతోటి టామ్ అండ్ జెర్రీ ఆట ఆడుకున్నాడు జెర్సేపు. ఎట్టే టైం ఏపీలున్న ఏలూరు, చిత్తూరు, అనంతపురం, మదనపల్లి కోర్టులల్లా బాంబులు పెట్టినాం, ఇంకొద్ది సేపట్ల బాంబులు వేలబోతున్నాయి, have a nice Deepavali అని బెదిరించుకుంటా ఒక బేకారుగాడు మెయిల్ పెట్టిండట. ఇక ఎట్లుంటది భయం, కోర్టులలో తీర్పులు ఆలస్యంగా వస్తుండొచ్చు కానీ టెన్షన్ ఎట్లొస్తుంది, ఫాస్ట్ ట్రాక్ వచ్చిందట ఒక్కొక్కలకు. ఇక ఎక్కడోళ్ళు అక్కడ బయట కురుకొచ్చిర్రు. బాంబులు వేలుడేమో గానీ కోర్టుల చుట్టూ పోలీస్ బండ్ల సైరన్ సప్పుడు అయితే డీజే బాక్సులు లెక్కనే వేలినాయి. ఇక వాసన చూసే కుక్కలను పట్టుకొచ్చి కోర్టులల్లా ఇంచించు ఇడిచిపెట్టకుండా దోలాడిరు పోలీసోళ్ళు. సందులాన్ని చూసి కుక్కలకే యాష్టకు వచ్చిందట గానీ బాంబుల జాడైతే దొరకలేదు. ఇక ఏహే ఇదేవడో ఫాల్తుగాడు టైంపాస్ కాక అందరితోటి స్క్విడ్ గేమ్ ఆడుకున్నాడని ఎరకబట్టి ఎవలేం ఫికర్ చేయకూరి, బాంబు లేదు మన్ను లేదు అంతా ఒట్టిదే, మెయిల్స్ ఎవడు చేసిండో వాడిని దొరకబట్టి పులుసుగారతాటి చేస్తామని పోలీసు వాళ్ళు ఇక ఫుల్ పైరైపోయారు.
కొన్ని ముఖ్యమైన కోర్టుల్లో అని చెప్పేసి ఇచ్చిన మేలు ఇచ్చిన సమాచారం మేరకు మనం ముందస్తుగా ఏదైనా అప్రమత్తమై చెకింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కోర్టులో కూడా అందరూ అడ్వకేట్స్ అండ్ ప్రజలు కూడా అప్రమత్తమై వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఏదైనా సమాచారం ఉంటే తర్వాత మేము చెప్తాం.
వాడెవడో గాని వానికి మూడిందన్నట్టే. టైంపాస్ కాకుండా ఆన్లైన్లో లూడోలు ఆడుకోవాలి కానీ ఇవేం బాంబు ఆటలరా బద్మాషోడా అని తిట్టుకుండా పోయిరటిగా కోర్టుల దిక్కు పోయినోళ్ళు.